హలో హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏమైనా స్నాక్స్ తినడానికి కావాలని అడుగుతారు కదా, అందుకోసం అనేసి నేను ఈరోజు మా పిల్లల కోసం అనేసి ఇలా చేస్తున్నాను. ఇది ఎలా చేయాలంటే ఇప్పుడు చూడండి. ముందుగా రెండు ఎగ్గులు తీసుకొని ఈ ఎగ్గులు వచ్చేసి ఇలా వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇంకొకటి కూడా ఎగ్ వేసుకొని వేసేస్తాము. ఎగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆనియన్స్, కొద్దిగా క్యాప్సికమ్, కొంచెం పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇవి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పెనం పెట్టు ఇప్పుడు పెనం పెట్టుకుందాము. ఇందుపైన దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఇలా రౌండ్గా కట్ చేసుకున్న capsicum పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఎగ్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూసుకుందాము. ఇది ఇంకా కొద్దిసేపు ఉడకాలి. ఇప్పుడు ఇది ఒకవైపు కాలింది కదా, ఇది ఇంకొక వైపు కట్ చేసుకుందాము. ఇది ఇలా సిమ్లో పెట్టుకొని ఇంకో వైపు కూడా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కుక్ అయిపోయింది. మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. చూడండి చూడండి రెడీ అయిపోయిన స్నాక్స్ పిల్లల కోసము. ఇలా చేసి పెట్టారనుకోండి, ఎంతో ఇష్టంగా వచ్చిన వెంటనే పిల్లలు తింటారు. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసుకోండి. Thank you friends.